హలో అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో కృష్ణాష్టమి స్పెషల్గా కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకులతో పాయసం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఈ పాయసం అయితే చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా, పాలు విరగకుండా ఎలా తయారు చేసుకోవాలో చాలా తేలికైన పద్ధతిలో చూపిస్తాను. దానికోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని 2 చెంచాలు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత నెయ్యి కాస్త కరిగిన తర్వాత దీనిలో 10 వరకు జీడిపప్పులు వేసుకోవాలి. అలానే 10 నుంచి 15 వరకు కిస్మిస్లు వేసుకోవాలి. వేసుకుని వీటిని బాగా దోరగా వేయించుకోవాలి. స్టవ్ హై ఫ్లేమ్లో కాకుండా సిమ్లో పెట్టుకుని బాగా దోరగా వేయించుకుని ఇలా బాగా వేగిన తర్వాత పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇదే నెయ్యిలో ఒక పావు కప్పు వరకు అటుకులు వేసుకోవాలండి. అటుకులు వేసుకుని అటుకులు సన్నవైన లావువైన ఏవైనా తీసుకోవచ్చు. వీటిని కూడా బాగా ఎర్రగయ్యేదాకా వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన తర్వాత ఈ అటుకులను కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద వేరొక కడాయి పెట్టుకుని దానిలో ఒక కప్పు వరకు పాలు పోసుకోవాలి. అలానే ఒక కప్పు నీళ్లు పోసుకోవాలి. పోసుకుని ఈ పాలని నీళ్ళని బాగా మరగనివ్వాలి. పాలు ఇలా బాగా పొంగొస్తున్నప్పుడు దీనిలో సన్న సగ్గుబియ్యం ఒక చెంచా వరకు వేసుకోవాలి. సగ్గుబియ్యం ఎక్కువ వేయకూడదండి, 1 నుంచి 2 చెంచాలు వేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఒక పెద్ద చెంచా వరకు వేసానంతే. ఇలా వేసిన తర్వాత వీటిని స్టవ్ సిమ్లో పెట్టుకుని సగ్గుబియ్యం బాగా మెత్తగా అయ్యేదాకా ఉడికించుకోవాలి. చిన్న సగ్గుబియ్యం కాబట్టి త్వరగానే ఉడికిపోతాయి. చూడండి, 10 నిమిషాలు అయ్యేసరికి సగ్గుబియ్యం బాగా ట్రాన్స్పరెంట్గా అయినాయి కదా. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న అటుకులను వేసేసుకోవాలి. మనం తీసుకున్న పావు కప్పు అటుకులకి పావు లీటర్ పాలైతే సరిపోతాయండి. పావు లీటర్ పాలల్లోనూ పావు లీటర్ నీళ్లు పోసుకోవాలి. మనం సగ్గుబియ్యం వేసుకున్న సగ్గుబియ్యం ఉడికేసరికి పాలల్లో నీళ్ళు ఎవాపరేట్ అయ్యి కరెక్ట్ కన్సిస్టెన్సీకి వచ్చేస్తాయి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా బెల్లం వేసుకోవాలి. నేనైతే అచ్చు బెల్లం వేస్తున్నాను కాబట్టి అటుకులతో పాటుగానే వేసేస్తున్నాను. మీరు కనుక ముద్ద బెల్లం వేసేటట్టయితే కనుక అటుకులు బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకోవాలి. చూడండి, 10 నిమిషాలు ఉడికేసరికి అటుకులు బాగా ఉడికినాయి. అలానే బెల్లం కూడా బాగా కరిగింది కదా. ఇప్పుడు దీనిలో అర చెంచా వరకు ఇలాచి పొడి, అలానే మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవాలి. వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, మనం ముందుగానే బెల్లం వేసినా కానీ పాయసం ఏమాత్రం విరగలేదు. మీరు అచ్చు బెల్లం వాడుతున్నట్టయితే కనుక ముందే వేసేసుకోవచ్చు. ఈ అటుకుల పాయసం నేను చెప్పిన కొలతలతో కనుక చేసినట్లయితే చల్లారిన తర్వాత కూడా ఇదే కన్సిస్టెన్సీలో ఉంటుందండి, అస్సలు గట్టిపడదు. మీరు హ్యాపీగా చేసుకుని దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. నేను చూపించిన ఈ పాయసం రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. And thanks for watching.